మెగాస్టార్ చిరంజీవి వశిష్ట కాంబోలో సోఫియో ఫ్యాంటసీ విశ్వంభర రాబోతుంది. చిరంజీవి గారికి జోడీగా త్రిష నటిస్తుంది. ఈ సినిమా అప్డేట్ కోసమైతే మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తాజాగా వశిష్ట ఇంటర్వ్యూలో విశ్వంభరకు సంబంధించిన అప్డేట్ అయితే రివీల్ చేశారు. విశ్వంభర ట్రైలర్ రిలీజ్ అయ్యాక అవతార్ కాపీ అని చాలామంది ట్రోల్ చేశారు. ఆ ట్రోల్పై స్పందించిన వశిష్ట విశ్వంభర ట్రైలర్ నాకు నచ్చింది కాబట్టి రిలీజ్ చేశాను అంటూ తెలిపారు. విశ్వంభరలో చిరంజీవి గారు లుక్స్ సూపర్గా డిజైన్ చేశారంట. ఈ సినిమాకి దాదాపుగా మూడు వందల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు. ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ కూడా వేరే లెవెల్లో వచ్చిందంటూ టాక్ అయితే వినిపిస్తుంది. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా నుండి రిలీజ్ డేట్ అయితే ప్రకటించబోతున్నట్లు వశిష్ట తెలిపారు. మరి ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయితే ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి.